అన్న ఎంత పడింది అన్న గేదె? అరవై ఐదు. ఎన్ని నెలలు చూడింది? ఒట్టిదే. ఆవు కూడా నువ్వేనా? కొన్ని పాలిస్తుందంట. అరవై ఐదు వేలు ఒట్టి గేదె కొన్నారు.
హాయ్ ఎవ్రీవన్, ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఓవర్ వ్యూ చూసుకోవచ్చు ఎట్లా ఉందో మార్కెట్. ఈ వారం అయితే పర్లేదు, ఒక రకంగా గేదెలు వచ్చినాయి. అయితే ఈ వారం జాఫరాబాద్ గేదెలు బాగా ఎక్కువ వచ్చినాయి. అమ్ముడు పోవడం కూడా మంచిగా అమ్ముడైపోయినాయి. ఈ మధ్య కాలంలో అన్ని జాఫరాబాద్ గేదెలు ఒకటే వారం అమ్ముడైంది అయితే లేదు, ఈ వారమే హైయెస్ట్ అమ్ముడైనాయి ఈ మధ్య కాలంలో జాఫరాబాద్ గేదెలు. మంచి సాలిడ్ గేదెలు వచ్చినాయి జాఫరాబాద్. చూద్దాము, ఈ వీడియోలో చాలా వరకు ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని అయితే పార్ట్ వన్లో చూపించాను Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో. దీంట్లో అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి జాఫరాబాద్ గేదెలు అమ్ముడైన సమాచారము చూసుకోవచ్చు. ఇక్కడ హెవీ సైజ్ ఉన్నాయి రెండు గేదెలు, రెండు జాఫరాబాద్ గేదెలు అమ్ముడైపోయినాయి. ఇవైతే తర్వాత చెప్తాను ఎంత అమ్ముడైపోయినాయి కూడా. ఒకటి ఆరు కంప్లీట్ అయ్యి ఏడు నెలలు వచ్చిందంట సుడి, ఒకటేమో ఏడు నెలలు సుడి ఉందనేసి చెప్తున్నారు. రేటు చెప్పడం అయితే వీళ్ళు లక్ష యాభై ఐదు అట్లా చెప్పారు ఒక్కొక్కటి. ఇందాక చూసిన జాఫరాబాద్ గేదెలు ఇవి దూడలు చూసుకోవచ్చు. రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అట్లా ఉంటాయి వయసు. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. హైప్ కూడా ఇవ్వండి వీడియోకు. ఈ గేదె ధర ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand fix అయితే ఏం కాదు. ఇరవై ఐదు రోజుల నుంచి నెల రోజుల లోపల ఇంతదంట. నిండు సూడి గేదె వన్ మంత్ లోపలనే డెలివరీ అవుతుందని కూడా చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ గేదె కూడా సేల్ అయింది. ఇది నీలిరావి దున్నపోతు, నీలిరావి బ్రీడు. అరవై ఐదు వేలు చెప్పారు rate, sixty five thousand. Present ఇదైతే ఎర్రగడ్డలు అయితే అమ్ముడు పోలేదు. మహబూబ్ నగర్ జిల్లాలో ఇది, అంటే ఇంటికి వెళ్ళిపోయింది. మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది ఇది ప్రజెంట్ అమ్మకానికి. మహబూబ్ నగర్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు అంట వీళ్ళ ఊరు. అక్కడ అమ్మకానికి ఉంటుందని కూడా చెప్తున్నారు. ఒక ఐదు వేలు తగ్గుతుందంట మాట్లాడుకుంటే, అరవై ఐదు చెప్పినారు.
అన్న ఎంత చెప్తున్నారు బ్రో? ఎంత చెప్తున్నారు ఇవి రేట్లు? నలభై ఐదు లెక్క, ఫార్టీ ఫైవ్ థౌసండ్ లెక్క చెప్తున్నారు. వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాల పైన మూడు సంవత్సరాల లోపల ఉంటాయి. జాఫరాబాదీ జాతి గేదె, సూడేం లేదు, ఓన్లీ కొన్ని పాలు ఉన్నాయంట. ఎనభై ఐదు వేలకు సేల్ అయింది, ఎయిటీ ఫైవ్ థౌసండ్కు. సూడి లేదు, ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు అన్న, ఎయిటీ ఫైవ్ థౌసండ్. సూడైతే ఏం లేదు, ఓన్లీ పాలు ఉన్నాయంట కొన్ని. సైజు కూడా చూసుకోవచ్చు. దూడ కూడా ఏం లేదు దీనికి.
నెక్స్ట్ ఈ గేదె, ఈ గేదె కూడా అమ్ముడైపోయింది. బే సేల్ హో గయా, సేల్ హో గయా,
गाबन गाबन कराना है उसको, अभी है गाबन नहीं है वो।
ఖతం హై హో గయా,
हाँ, फिर खुल गया है तो फिर गाब होती।
అయిపోయింది అంటున్నా. ఎంత రేట్ ఎంత నాడు?
Sixty five.
అరవై ఐదు వేలు అంట. సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు వేలకి ఇచ్చేసాడంట ఈ గేదె.
दे दिए।
బూరి జాతి గేదె, ఆరు నెలల సుడితో ఉంది, six months pregnant buffalo. Brother ఎంత కొన్నారు? ఎంత కొన్నారు బూరి? డెబ్బై ఒకటి, సెవెంటీ వన్ థౌజండ్కు సేల్ అయింది. చెప్పడం ఎంత చెప్పినారు? చెప్పడం ఎంత చెప్పినారు?
తొంభై ఏళ్ళు.
తొంభై వేలు. అది ఇందాక చూసినది కదన్నది, ఇప్పుడు ఇది ఒకటి కొన్నారు కదా. బూరీలు అటు సైడ్ ఆంధ్ర సైడ్ పోతాయన్న బాగానే?
తక్కువగా ఉంటే మేము చూద్దామని కొన్నాం ఒకటి.
బూరీనా సెట్ అవుతాయా? అట్లేం బూరికి అట్లేం
వాతావరణానికి సెట్ అవుతాయి అనే కొన్నాం. మరి మరి సెట్ అవుతాయో లేదో తెలియదు, టెస్టింగ్ చేస్తున్నాం మేము కూడా.
పర్లేదా రేట్ అయితే ఇది బూరి?
బూరీ పర్ల
నీ అంచనా ప్రకారం ఎన్ని ఇస్తుంది? నాలుగు నాలుగు ఇస్తుందా?
నాలుగు నాలుగు ఐదు ఐదు ఇస్తాయి.
అంతేనా? ఈ వారం ఎన్ని కొన్నారు మొత్తం?
మూడు కొన్నాం అంతే.
మూడు కొన్నారు అంతేనా? అన్న ఎంత కొన్నారన్నా? రెండు కలిపా? రెండు కలిపి లక్ష లక్ష ముప్పై వేలు. ఈ సుడుందా ఏమన్నా వెనకిది? రెండు పా అన్ని అన్ని పాలు ఉన్నాయి అంతేనా? సో కొన్ని కొన్ని పాలు ఉన్నాయంట, చూసుకోవచ్చు. ఒకదానికైతే దూడ ఉంది, ఒకదానికైతే దూడ లేదు. ఈని ఈని నాలుగైదు నెలలు ఉంటాయా బ్రో ఇవి? ఈని నాలుగైదు నెలలు ఉంటాయనేసి చెప్తున్నారు గేదెలు.
జాఫరాబాదీ జాతి గేదె లక్ష రూపాయలకు సేల్ అయింది, వన్ ల్యాక్ రూపీస్కు. ఆరు నెలల సుడితో ఉంది, six months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు గేదెలు, క్వాలిటీ కూడా చూడొచ్చు. వన్ ల్యాక్ రూపీస్కు సేల్ అయింది.
రెండు గేదెలు రెండు లక్షల అరవై ఐదు వేలకు సేల్ అయినాయి. టూ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు ఒక్కొక్కటి లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలకు అమ్ముడైంది. ఇదేమో ఏడు నెలలు ఉంది, సిక్స్ ప్లస్ రాసినారు, సిక్స్ కంప్లీట్ సెవెన్ వచ్చిందండి దీనికైతే. ఇది వచ్చేసి ఆరు కంప్లీట్ అయ్యి ఏడు వచ్చింది అనేసి చెప్తున్నారు. చూడి హెవీ సైజ్ బర్రె, సైజు కూడా చూసుకోవచ్చు. రెండు లక్షల అరవై ఐదు వేలకు సేల్ అయినాయి. ఈ వారం ఎర్రగడ్డ మార్కెట్లోకి వచ్చిన పెద్ద సైజు గేదెలు అంటే ఇవే, ఈ రెండే జాఫరాబాది రెండు బ్రీడ్ కూడా. అందులో ఇది వచ్చేసి గిర్ జాఫ్రా ఉంది, ఒకటి జాఫ్రా ఒకటి గిర్ జాఫ్రా ఉంది.
చూసుకోవచ్చు తలకట్టు కూడా. ఇదొకటి ఇదొకటి జాఫరాబాదీ జాతి గేదె. ఫైనల్గా వచ్చేసి ఈ గేదె లక్ష రూపాయలకు సేల్ అయింది. వన్ ల్యాక్ రూపీస్కు. ఎయిట్ ఎయిట్ మంత్స్ సుడుతుంది, ఎనిమిది నెలల సుడి గేదె. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు గేదె. ఆర్డర్ కూడా చూడవచ్చు. మొత్తం వచ్చేసి దూడలు ఇక్కడ అమ్ముడైనాయి. ఎన్ని ఉన్నాయి బ్రదర్?
మొత్తం పద పదమూడు రెండు లక్షల తొంభై వేలు
పదమూడు దూడలు లక్ష తొంభై, రెండు లక్షల తొంభై వేలు. అంటే ఒకటి యావరేజ్ ఎంత పడింది?
ఇరవై వేలు.
ఇరవై రెండు ఇరవై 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 రెండు ఇరవై రెండు అంటే మీరు తక్కువ ఎక్కువ వేసుకున్నారు అనుకున్నా, యావరేజ్ తీసుకుంటే, ఎందుకంటే ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉంది.
ఇరవై వేలు, ఇరవై రెండు దాకా పడ్డా? అవునులే. ఎట్లా అనిపించింది బ్రదర్ ఇక్కడ రేట్లు?
బాగానే ఉందన్న.
బాగానే ఉంది.
రేట్లు ఎక్కువ ఉన్నాయి ఈ మధ్యలో ఒకటి ఎక్కువ.
సో చూసుకోవచ్చు, వీళ్ళు యావరేజ్ మీద తీసుకున్నారంట. దీని వయసు వచ్చేసి ఒక సంవత్సరం రెండు నెలలు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి మినీ జాతి దూడ ఉంది. దీని వయసు ఒక సంవత్సరం నాలుగు నెలలు, సంవత్సరం ఐదు నెలలు అట్లా ఉంటుంది. ఇక్కడ ఒకటి జాఫరాబాదీ క్రాస్ ఉంది. దీని వయసు ఒక సంవత్సరం ఆరు నెలలు, సంవత్సరం ఏడు నెలలు అట్లా ఉంటుంది. ఇది ఒక సంవత్సరంన్నర ఉంటుంది. అక్కడ అది ఒకటి ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇది ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. పడుకున్నాయి కొన్ని. ఈ బ్యాచ్ ఏమో ఒక రెండు సంవత్సరాల బ్యాచ్. ఇది రెండు సంవత్సరాలు ఉంటాయి ఇవి. ఒకటి రెండు మూడు నాలుగు ఈ ఐదు. ఈ ఐదు వచ్చేసి ఒక రెండు సంవత్సరాలు అట్లా ఉంటుంది. రెండు సంవత్సరాలు చిల్లర, రెండు నెలలు, రెండు సంవత్సరాలు రెండు నెలలు అట్లా ఉంటుంది. ఇవేమో ఒక సంవత్సరంన్నర దూడలు అట్లా ఉంటాయి. అదేమో కొంచెం ఆ లాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. మొత్తం యావరేజ్ మీద తీసుకున్నారంట వీళ్ళు. ఈ బ్యాచ్ మొత్తం అన్నా అంతా అంతేవేనా?
అవి ఎనిమిది ఏరే
ఎనిమిది.
ఒకసారి కొన్నాం.
ఓకే. ఈ ఓకే, ఈ పెద్దవి ఐదు ఒక చోట కొన్నారు.
ఈ ఈ ఐదు ఒకసారి కొన్నాం.
ఎనిమిది ఏమున్నాయి? ఈ ఈ నాలుగు ఉన్నాయి. ఇంకా నాలుగు, ఆహా ఆడున్నాయి నాలుగు.
ఇంకా ఆరున్నాయి.
ఇవి ఎంత పడ్డాయి? ఈ ఐదు ఎంత పడ్డాయి?
ఈ ఐదు లక్ష నలభై వేలు.
ఈ ఐదు అయితే లక్ష నలభై వేలు పడ్డాయి.
ఇవైతే లక్ష ముప్పై రెండు వేలు. ఎనిమిది.
ఎనిమిది లక్ష ముప్పై ఎనిమిది వేలు. ఈ ఈడ నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు చిన్న బ్యాచ్ లక్ష ముప్పై ఎనిమిది వేలు ఉంటాయి. ఈ ఎనిమిది కలిపి ఇవి కూడా అంతా ఒక సంవత్సరంన్నర బ్యాచ్ ఉంటాయి ఈ నాలుగు దూడలు కూడా. ఇది
నిండు సుడి గేదె. ఈ ఇరవై ఐదు రోజుల నుంచి నెల రోజుల లోపల ఇంతంట. లక్ష రూపాయలకు సేల్ అయింది, వన్ లాక్ రూపీస్ కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజు కూడా చూడవచ్చు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo, ready to delivery buffalo.
నాలుగు నెలల సుడి గేదె, ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో, డెబ్బై వేలకు సేల్ అయింది, సెవెంటీ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు. జాఫరాబాది Jafrabadi breed buffalo, medium size ఉంది గేదె, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ వారం ఎట్లుంది ఇది మార్కెట్?
రేట్లు ఉన్నాయి ఈ వారం.
ఈ వారం ఎక్కువ ఉన్నాయా పోయిన వారంతో పోల్చుకుంటే?
పోయిన వారం అసలు ఎక్కువ రానేలేవు.
పోయిన వారం మాల్ రాలేదు, ఈ వారం మాల్ వచ్చిందా?
మామూలు మామూలు వచ్చి కానీ ఉన్నదానికైనా మస్తు రేటు ఉన్నది.
ఈ వారమా? ఇది ఇది కొన్నారా ఈ వారం? ఎంత కొన్నారు?
లక్ష రెండు.
లక్ష రెండు వేలు. ఎన్ని నెలలు ఉంది చూడి?
ఆరు నెలలు అన్నాడు.
ఆరు నెలలు. ఒక లక్ష రెండు వేలకు సేల్ అయింది. ఆరు నెలలు సుడితో ఉంది. ఎన్ని వచ్చు బ్రదర్ ఈనిన తర్వాత పాలు?
అదే ఆరు ఆరు ఇస్తుంది, ఏడు ఇస్తుంది, పెద్ద బర్రే కదా.
అంతే. అవునులే, ఆరు ఆరు లేకపోతే ఏడు దాకా ఇస్తుంది అనేసి చెప్తున్నారు. అంటే పూటకారు రోజుకు పన్నెండు లేకపోతే పద్నాలుగు దాకా ఇస్తుంది అనేసి చెప్తున్నారు. హెవీ సైజ్ ఉంది గేదె అయితే, ఇది సైజు కూడా చూడొచ్చు. ఆ బ్రదరే తీసుకున్నారు ఈ గేదెను.